హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఎవర్ గ్రీన్ రెసిపీ అయినటువంటి చేగోడీలు పదిహేను రోజులు నిల్వ ఉన్న కరకరలాడుతూ ఉండాలంటే పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దాము. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా పిండి ఉక్కించుకోవడానికి ఒక కంటైనర్ స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసు కొలతలకి తీసుకోండి. ఏదో ఒక గ్లాస్ తీసుకోండి. పిండి అదే గ్లాస్తో వేసుకోవాలి, వాటర్ కూడా అదే గ్లాస్తో వేసుకోవాలి. నేను ఒక పేపర్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ పేపర్ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇందులో మూడు స్పూన్ల పచ్చికారం, పావు గ్లాసు నువ్వుపప్పు, కొంచెం ఇంగువ, ముద్ద ఇంగువ వేస్తున్నాను నేను. మీ ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగువ మీరు వేసుకోవచ్చు. అలాగే ఒకటిన్నర స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్ల వాము తీసుకొని చేతిలో వేసుకొని గట్టిగా నలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. వాము ఇలా వేయడం వల్ల అజీర్తి సమస్యల నుంచి కొంతవరకు మనం తప్పించుకోవచ్చు. ఇలా వాము వేశాక బాగా మరిగించాలి. ఈ వాటర్ మరిగేలోపు ఇదే సేమ్ పేపర్ గ్లాస్ ఇంకొకటి తీసుకొని అందులో నాలుగు గ్లాసుల బియ్యం పిండిని వేయాలి. ఈ నీళ్లు కలుపుకోవడానికి, పిండి ఉక్కించడానికి ఇలాంటి చెక్క గరిటె ఉంటే చాలా బాగుంటుంది. ఇలాంటిది ఉంటే మీరు తీసుకోండి. నేను బియ్యం పిండి మరపట్టించాను. మీరు బయటకున్న పిండి అయినా సరే వాడుకోవచ్చు. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ గ్లాస్తో తలకట్టుగా నాలుగు గ్లాసుల పిండి వేసుకోవాలి. మంట మీడియంలో పెట్టి దీన్ని ఉక్కించుకోవాలి. ఇలాగా పిండి వేసిన తర్వాత ఒకసారి కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దించేయండి. ఒక పెద్ద పళ్ళెంలో ఈ పిండి అంతా కూడాను వేసి చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత, అంటే బాగా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఈ చెక్క గురిటితో ముందుగా బాగా కలిపేయాలి. అలా కలపడం వల్ల పిండి బాగా కలుస్తుందన్నమాట. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చేతిలో కాస్త ఆయిల్ వేసుకొని ఈ రకంగా గట్టిగా పిండి చేతితో బాగా మెదుపుతూ కలుపుకోవాలి. పిండి ఈ రకంగా కలపడానికి కనీసం పది నుండి పదిహేను నిమిషాలు పడుతుంది. బాగా పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా చక్కగా చేగోడీలు వస్తాయన్నమాట. ఒక రెండు మూడు సార్లు చేతిలో ఒక్కొక్క స్పూను నూనె వేసుకొని బాగా పిండిని కలుపుకోవాలి. అప్పుడే చేగోడీలు గుల్లగా వస్తాయి. మనం నేను చెప్పినట్టుగా ఎంత బాగా కలుపుకుంటే, ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా అంత గుల్లగా చేగోడీలు వస్తాయి. ఇలా కలుపుకున్న పిండి మీద తడి చేసినటువంటి ఒక టవల్ని వేసి మూత పెట్టేసి ఇలా ఉంచుకోవాలి. మనం ఈ రకంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేగోడీలు ఒత్తుకోవాలి.
కొంచెం పిండి తీసుకొని ఇలాగ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పళ్ళెంలో వేసుకొని ఒకసారి ఒక పది నుంచి పదిహేను వరకు చేగోడీలు చేసేసుకుని వేయించేసుకుంటూ ఉండాలి. ఇద్దరుంటే చాలా బాగా వస్తాయి. ఒకరు చేగోడీలు చేస్తూ ఉంటే ఇంకొకరు వేయించేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఒకరే అనుకోండి, ఒకవైపు చేస్తూ ఒకవైపు వేయించేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మీకు ఒక చిన్న ట్రిక్ కూడా ఇక్కడ చెప్తాను. ఒకే సైజులో చేగోడీలు రావాలంటే ఈ ట్రిక్ మీరు అప్లై చేయొచ్చు. చూడండి, ఈ పీటకి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలాగ పెద్దగా ఒక చేగుడం ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఎక్స్ట్రాని తీసేసి రెండు కొనలు కూడాను కలిపేయండి. అన్ని చేగోడీలు ఇలా ఒత్తుకుంటే అన్నీ ఒకే సైజులో వచ్చి చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి. చేగోడీల మీద నువ్వులు కనిపించాలి అనుకుంటే ఇలా కాస్త ఒత్తిన తర్వాత కొన్ని నువ్వులు చల్లి పూర్తిగా చేగోడీని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే మీకు నూనెలో కూడా నువ్వులు కనిపించకుండా చక్కగా వస్తాయి. బయటికి నువ్వులు కనిపిస్తూ ఉంటాయి. అలాగా పిండిలో కలుపుకోవచ్చు, ఇలాగ బయట కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని చేగోడీలు ఒత్తుకున్న తర్వాత పళ్ళెం మీద కానీ పోలిథిన్ షీట్ మీద కానీ వేసుకొని స్టవ్ వెలిగించి కడాయిలో నూనె వేసి వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత వేడెక్కిందో లేదో చూసుకోవడానికి చేగోడి ముద్ద చిన్న ముక్కని అందులో వేసి టెస్ట్ చేసుకోండి. నూనె వేడెక్కిందంటే దాంట్లో నాలుగు నుండి ఏడు వరకు చేగోడీలు వేసి వేయించండి. ఒకేసారి చేగోడీలు ఎక్కువగా వేసి వేయించకుండా కొంచెం తక్కువ చేసి వేసుకోండి. అంటే ఆరు నుండి ఏడు వరకు వేసుకోండి. హై హీట్లో వేయించకూడదు, మీడియం హీట్లోనే వేయించాలి. హై హీట్లో వేయిస్తే పైన ఎర్రగా అయిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి. అలాంటప్పుడు మనకి పదిహేను రోజులు నిల్వ ఉండవు, తొందరగా పాడైపోతాయి. పదిహేను రోజుల పాటు నిల్వ ఉండాలి, చేగోడీలు కరకరలాడాలి, మెత్తబడకూడదు అనుకుంటే లో నుండి మీడియం హీట్లోనే మనం చేగోడీలు వేయించాలి. మరీ లో హీట్లో వేయించకూడదు. అలా వేయిస్తే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా వేయించేటప్పుడు బుడగలు రావడం ఆగిపోతే బాగా వేగినట్టు అర్థం. ఒకవేళ బుడగలు వస్తూ ఉంటే మాత్రం మీరు నూనెలోనే ఉంచి ఇంకాస్త వేయించుకోవాలి. ఇలా చేగోడీలన్నీ వేయించేసిన తర్వాత గాలి తగిలేలా ఒక పళ్ళెంలో పెట్టి చల్లారిన తర్వాత పొడి డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అలా చేసుకుంటే నెల రోజుల పాటు కరకరలాడుతూ చక్కగా నిల్వ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.